తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూడాల్సినటువంటి వార్త ఏందయ్యా అంటే, మన కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి బడ్జెట్, మన కోసం కేటాయించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక బడ్జెట్ కేటాయించింది. ఆ బడ్జెట్ ఏ విధంగా ఉంది, అసలు ఆ బడ్జెట్తో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలకు సరిపడే విధంగా ఉందా లేదా, అసలు ఆ బడ్జెట్తోని రాష్ట్రం ఏ విధంగా ముందుకు పోగలుగుతుంది, ఇచ్చిన బడ్జెట్ ప్రతి సంక్షేమానికి ఉపయోగపడుతుందా, సరిపోతుందా, సరిపోదా, కేటాయించిన బడ్జెట్ ఎంత, ఇగో ఇది చూద్దాం. ఇక్కడ బట్టి రేవంత్ ఇద్దరు చేతిలో కూడా ఇగో బ్యాగ్ పట్టుకున్నారు, పైసలు. ఇగో ఇదే మా సంపాదన, ఇదే మా బ్యాగ్, ఇది రాష్ట్రానికి మేము ఇస్తున్నటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించినటువంటి బడ్జెట్ అని అందరికీ చూపించుకుంటూ చెప్తుర్రు. అయితే వీళ్ళు ఇంకొక మాట ఏం చెప్పారంటే, సంక్షేమం గ్యారంటీ, సంక్షేమం ఏదైతే ఉందో ఆ గ్యారంటీ ఏదైతే ఉందో దానికి సంక్షేమం కోసం ఈ బడ్జెట్ అని చెప్తుర్రు. ప్రజల సంక్షేమమే మా గ్యారంటీ. ఆరు హామీలు సంక్షేమ పథకాలకు ప్రాధాన్యం. ఆ ఇచ్చినటువంటి ఆరు హామీలకు ఆ ప్రాధాన్యం చూపుతారట. సంక్షేమ పథకాల కోసమే ఇగో ఈ బ్యాగ్, ఈ బడ్జెట్ బ్యాగ్. ఇది ఎంత, ఈ బ్యాగులో ఎన్ని పైసలు ఉన్నాయంటే రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క కోట్లు ఉన్నాయి ఈ బ్యాగ్లో ఉన్నటువంటి డబ్బులు గన్ని. ఇక రెవెన్యూ వ్యయం వచ్చేసి రెండు లక్షల ఒక వెయ్యి నూట పదిహేడు కోట్లు. ఇక మూలధన వ్యయము ఇరవై తొమ్మిది వేల ఆరు వందల అరవై తొమ్మిది, ద్రవ్యలోటు యాభై మూడు వేల ఐదు వందల ఇరవై ఏడు. ఇక రెవెన్యూ మిగులు నాలుగు వేల నాలుగు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు. ఇగో ఇది ఇది తెలంగాణ రాష్ట్రానికి కేటాయించినటువంటి బడ్జెట్. ఇక ఇంకొకటి, ఈ బడ్జెట్ గురించి మీకు మంచిగా క్లియర్గా చెప్తా. దీనిపైన మన మాజీ మంత్రి హరీష్ రావు కూడా కొన్ని వ్యాఖ్యలు చేసిండు. వీళ్ళు పెట్టినటువంటి బడ్జెట్ను, వీళ్ళు ఇచ్చినటువంటి బడ్జెట్కు అనుగుణంగానే ఇక్కడ బండి సంజయ్ కూడా చెప్తుండు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళ నిజస్వరూపాన్ని బయట పెట్టుకున్నారు, అంటే వాళ్ళ నాశనాన్ని వాళ్ళే బయట పెట్టుకున్నటువంటి పరిస్థితి. ఎంపీ ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని ఈ బడ్జెట్ కేటాయించుదాం అనుకున్నారు, కానీ ఈ బడ్జెట్ తిరిగి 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 వాళ్ళ ముఖాల మీదనే కొట్టినట్టు అయిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి కొట్టినట్టు అయిపోయింది. ఇక రేవంత్ రెడ్డికే మొత్తం విరుగుడు లెక్క అయిపోయింది. రివర్స్ తిరిగి తిరిగి ధన మీదనే దాడి చేసే పరిస్థితి నెలకొన్నది. ఇక ఇక గ్రామీణ అభివృద్ధి, సాగునీటి పారుదల, విద్యుత్ రంగాలకు పెద్దపీట వేస్తున్నామని చెప్తుండ్రు. ఇక దీని మీద హరీష్ రావు కొన్ని వ్యాఖ్యలు చేసిండు, కొన్ని విషయాలు చెప్పిండు. వీళ్ళ బడ్జెట్కు అనుగుణంగానే ఆ చేతులు ఎత్తేసినటువంటి ప్రభుత్వం అని కూడా ఒక నినాదంతోనే ఒక మాటనైతే చెప్పిండు. అసలు ఏం బడ్జెట్ వీళ్ళు కేటాయించరు, వీళ్ళు కేటాయించిన బడ్జెట్కి మంత్రి హరీష్ రావు ఎలాంటి కౌంటర్, ఎలాంటి మాటలు చెప్పిండో కూడా చూపిస్తాం మీకు. కేంద్రం గ్రాంట్ల అంచనాల్లో ఇరవై వేల కోట్ల తగ్గింపు.
ఇక పన్నేతర పన్నేతర రాబడి ఇరవై వేల కోట్లు సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నారట. పన్నేతర పన్నుల మీద తీసుకునేటువంటి రాబడి ఇరవై వేల కోట్లు సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్తుండ్రు. ఇక ముఖ్యంగా గ్రామ గ్రామీణ అభివృద్ధి, సాగునీటి పారుదల, విద్యుత్తు, ఇక వీటిపైన ఎక్కువ ఫోకస్ పెడతామంటారు. ఈ వీటి మీదనే తక్కువ ఫోకస్ అయిపోతుంది. బడ్జెట్లో కేటాయించినటువంటి మాటల విషయానికి వచ్చేస్తే గ్రామీణ అభివృద్ధి ఏముందో, ఇక సాగునీటికి సంబంధించి కొన్ని చోట్ల ఎండిపోతున్నాయి పొలాలు, ఆడ నీళ్ళ కోసం కొట్లాడుతున్నటువంటి రైతులు రైతులు కొట్లాడుతురు, నీళ్లు కాలువలలో నీళ్ళు వస్తే మాకు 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 అన్నట్టుగా ఫైట్ చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొన్నది. ఇగో ఇట్లా ఈ గ్రామీణ రంగాలకు పెద్దపీట వేస్తామని చెప్తున్నటువంటి రేవంత్, ఇక రైతుల కోసం మీరు నీళ్లు తీసుకొస్తామంటుర్రు, నీళ్ళు ఇస్తాం, కరెంట్ ఇస్తాం, పారుదల, విద్యుత్ రంగాలు అన్నీ లెక్కపత్రం లేకుండా ఇష్టమున్నట్టు చెప్పినావు. ఇచ్చిన హామీలకు ఏం నెరవేర్చినవో ఏమో. ఒకటి ఆరు గ్యారెంటీలు, ఆరు గ్యారెంటీలు. ఒకటి మహిళా ఉచిత బస్సు, ఆరోగ్యశ్రీ బీమా, ఆరోగ్యశ్రీ పథకం, అది గత ప్రభుత్వంలో ఉన్న పథకాన్నే మీరు మళ్ళీ రన్ చేసిర్రు. ఇక ఇంకోటి ఈ ఇంకొకటి ఏంటంటే గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని అట్లనే రన్ చేయడానికి కష్టపడుతురు తప్ప అవి తీసేస్తే ఏడా వ్యతిరేకమైపోతామో అన్నటువంటి భయంతో కొబ్బో కొద్దో గొప్పో అట్లనే రన్ చేస్తున్నారు. లేదంటే ఆయనతో పీకి పడేసేటోళ్ళు, పీకి పడేస్తే వీళ్ళని దొరకబట్టి ఏడా ధమ్కాయిస్తారు అన్న భయంతో కేసీఆర్ అమలు చేసినటువంటి పథకాలను అదో విధంగా ఏదో విధంగా రన్ చేసుకుంటూ పోతురు. బడ్జెట్ లేకపోయినా కొంచెం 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 అద్దుకుంటా అద్దుకుంటా ఇట్లా వాసన చూపిస్తురు జనాలకు. ఇగో ఇది ఇట్లా, ఇది ఇట్లా, ఇది ఇట్లా. మేమన్నంటే ప్రక్షాళన పరిశీలన చేస్తాం, విజిలెన్స్ ఎంక్వైరీలు చేస్తాం, ఎంక్వైరీల మీద వెళ్ళిపోతురు మొత్తం. మేడిగడ్డ ఎంక్వైరీ, సెక్రటేరియట్ ఎంకే ఎంక్వైరీ, మిషన్ భగీరథ ఎంక్వైరీ, ఇక గొర్రెల పంపిణీ, యాదవ్స్కి ఇచ్చినటువంటి గొ గొర్రెల విషయంలో ఎంక్వైరీ, ప్రతి విషయంలో ఎంక్వైరీ. ఇక భూములలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి భూములన్నీ మళ్ళా సర్వే చేపిస్తాం, భూములకు మొత్తం మళ్ళా కొత్త రూపం తీసుకొస్తాం, సర్వే చేయించి క్రమబద్ధీకరణ చేస్తాం, ధరణిని కూడా మార్చి ధరణిలో కొత్త కమిటీ వేసిండ్రు, టీఎస్పీసీలో కొత్త కమిటీ, ఇగో అన్ని కొత్త వ్యవహారాలే. ఏమనంటే మొన్న ఇసుకలో కూడా కొత్త మార్పులట, ఇసుక అమ్మడం, ఇసుక రవాణాలో కూడా కొత్త మార్పులు. ఆ ఇసుక రవాణా అంటే ఇసుకలో డబ్బులు తీసుకొచ్చి ఇసుక అమ్మిన తర్వాత ఆ డబ్బులు తీసుకొచ్చి రాష్ట్రానికి బడ్జెట్ చూపిద్దాం. పారిశ్రమలు ఏమేమో ఏమేమో ఇష్టమున్న మాటలు అయితే నడుస్తూనే ఉన్నాయి. ఇక ఆదాయ వ్యయాలపై వాస్తవిక అంచనాలతో ఓటాన్ అకౌంట్ ప్రవేశపెట్టినామని చెప్తుండు. గత బడ్జెట్ కన్నా పదిహేల పదిహేను వేల కోట్లు తగ్గుదల చేసినటువంటి విషయం. గత ప్రభుత్వంలో పెట్టినటువంటి బడ్జెట్ కంటే ఈ బడ్జెట్లో పదిహేను వేల కోట్లు తగ్గించేసిరు.
ఇక రాష్ట్రంలో ప్రజాపాలన సాగిస్తామని చెబుతున్నటువంటి కొత్త ప్రభుత్వం అందుకు తగ్గట్లుగానే సంక్షేమ రంగానికి ఓటాన్ అకౌంట్లో అధిక ప్రాధాన్యం అధిక ప్రాధాన్యం ఇచ్చిందని అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన ఆరు గ్యారెంటీలకు, సంక్షేమ పథకాలకు అత్యధిక అత్యా అత్యధిక నిధులు కేటాయించింది. ఏ చూపిస్తాం అత్యధిక నిధులు కేటాయించిందా లేదా. ఇగో మాజీ మంత్రి హరీష్ రావు దాని మీద కౌంటర్గా మీకు చూపిస్తా ఏం కేటాయించిండ్రో. ఇక కేటాయించింది ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క శాసనసభలో శనివారం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టారు. రాష్ట్రం మొత్తం రెవెన్యూ రాబడులు ఇక రెండు పాయింట్ ఐదు లక్షల కోట్లలో ఇరవై ఐదు శాతం, ఇక యాభై మూడు వేల నూట తొంభై ఆరు కోట్లు ఆరు గ్యారెంటీలకు ప్రభుత్వం కేటాయించింది. ఈ కేటాయింపు ఈ కేటాయింపులు గత బడ్జెట్లో లేనివి. వీటికి అధికంగా నిధులు కేటాయించినప్పటికీ ఇతర ప్రాధాన్య రంగాలకు పెద్దపీట వేసింది. ఇక గ్యారంటీ హామీల తరువాత గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ శాఖ, సాగునీటి పారుదల, విద్యుత్ శాఖలకు కేటాయింపుల్లో ఇగో ఇలా ఉన్నాయి, ప్రాధాన్యత ఇచ్చిందట. ఈ వీటికి సంబంధించి ప్రాధాన్యత ఇచ్చింది అని చెప్తారు. ఏం ప్రాధాన్యత ఇచ్చిందో ముందు ముందు వెళ్తూ ఉంటే తెలుస్తుంది. ఇక ఈ మూడు రక ఈ మూడు రంగాలకు గల బడ్జెట్ కన్నా నిధుల కేటాయింపులు పెరిగాయి. గత ప్రభుత్వ హయాంలో సంక్షేమ పథకాలకు నిధుల కేటాయింపులు భారీగా చూపినా ఇక ఖర్చు చేయలేదని రాష్ట్ర రాబడులను వాస్తవాల వాస్తవాలకు దగ్గరగా అంచనా వేసి దానికి అనుగుణంగా ఓటన్ అకౌంట్ నిధులు కేటాయించినట్లు సర్కారు తెలిపింది. ఇగో ఇది ఇట్లా ఉంది, ఇట్లా తెలిపింది సర్కారు. ఇక దీనిపైన వీళ్ళు పెట్టిన ఈ బిల్లు మొత్తం దొంగ బిల్లు. వీళ్ళ నిజ స్వరూపం మొత్తం బయట పెట్టుకుంది కాంగ్రెస్ పార్టీ. స్వార్థపు స్వరూపాన్ని బయట పెట్టింది. కాంగ్రెస్ సాక్షిగా బడ్జెట్ మోసపూరితమైనటువంటి బడ్జెట్. ఈ కాంగ్రెస్ పెట్టినటువంటి పెట్టినటువంటి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ తెలంగాణ రాష్ట్ర ప్రజలను మోసం చేసే విధంగా తప్ప ఉపయోగపడే విధంగా లేదు అని చెప్తున్నటువంటి కథ బండి సంజయ్ క్లియర్గా చెప్తుండు. మోసపూరితమైన బడ్జెట్, రేవంత్ పెట్టిన బడ్జెట్ తూమ్ తూమ్ బడ్జెట్. ఇక హామీల పైన చేతులు ఎత్తేశారు. చట్టం చేస్తామన్నారు, ప్రస్తావనే లేదు. హరీష్ రావు చెప్తుండు చట్టం చేస్తామన్నారు, కానీ ప్రస్తావన లేనే లేదు దాని గురించి. ఇక కౌలు రైతులకు మొండి చేయి చూపెట్టిరు. కౌలు రైతులకు మాత్రం మొండి చేయి చూపెట్టిరా వాస్తవానికి. ఇక అన్ని వర్గాలకు క్షమాపణ చెప్పాలి మాజీ మంత్రి హరీష్ రావు. టోటల్గా చూసుకుంటే ప్రతి వర్గంలో కూడా వీళ్ళు పెట్టినటువంటి బడ్జెట్ అన్యాయమే. ప్రతి వర్గానికి ప్రతి వర్గానికి వీళ్ళ బడ్జెట్ మొండి చేయి చూపినట్టుగానే ఉంది, కానీ అభివృద్ధి దిశలో లేనే లేదు.
ఇక శాసనసభ సాక్షిగా కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధాలు చెబుతోందని మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేయలేమని ప్రభుత్వం చేతులెత్తేసిందన్నారు. ఇక సర్కారు ప్రవేశపెట్టిన బడ్జెట్ వంద రోజులలో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని స్టార్టింగ్లో ఏం చేసిర్రు, ఇక్కడ అధికారంలో రేవంత్ రెడ్డి కుర్చీలో కూర్చున్నాడు. కూర్చోగానే ఇచ్చిన హామీలు ఎవ్వయ్యా అమలు చేయలేదని వీళ్ళు అందరు కలిసి ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళందరూ కలిసి గట్టిగా అడిగితే మాకు వంద రోజులు ఇర్రి టైము, మొన్న మొన్ననే వచ్చినాం మేము అధికారంలోకి, మా దగ్గర ఏమున్నాయో ఏం లేవో చూసుకోవాలి, ఏమున్నాయో ఏం లేవో చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మేము తప్పకుండా మేము అన్నీ అమలు చేస్తాం, అన్నిటికీ మేము రూపం దిద్దుతామని చెప్పారు. సరే అనుకున్న తర్వాత ఏమైందంటే వంద రోజులు అయితే టైం ఇచ్చినాం మనం. ఇక వంద రోజులు అటో ఇటో దగ్గరకు వస్తున్నాయి. ఇక ఆయనతో ఈ వంద రోజులలో బడ్జెట్ కేటాయించిర్రు. ఈ బడ్జెట్ సంవత్సర కాలపు బడ్జెట్ను కేటాయిస్తే అందులో వీళ్ళు గ్యారెంటీలకు సంబంధించినటువంటి ప్రస్తావన మొత్తమే లేదల్లా, ఆరు గ్యారెంటీల ప్రస్తావన లేనే లేదు. ఇక చేతులు ఎత్తేసినట్ట లేకపోతే చేతులు మళ్ళా కట్టుకున్నట్ట మీరు చెప్పుర్రి, చేతులు ఎత్తేసినట్టే కదా. ఇక అమలు చేయలేమని ప్రభుత్వం చేతులెత్తేసింది అన్నారు. సర్కారు ప్రవేశపెట్టిన బడ్జెట్ రైతులు, నిరుద్యోగులు, మహిళలు అన్ని వర్గాలను కూడా నిరాశపరిచింది. రైతులను, ఉద్యోగులను, నిరుద్యోగులను ఇక వీళ్ళందరినీ ఆగం చేసినటువంటి బడ్జెట్ ఇది. ఆరు గ్యారెంటీల అమలుకు సరిపడా నిధులు కేటాయించకుండా అన్ని వర్గాలను మోసం చేసిందని, అందుకు గాను వారందరికీ క్షమాపణలు చెప్పి చెప్పాలని డిమాండ్ చేశారు. ఇక నేతి బీరిలో నేతి బీరి నేతి బీరలో వెయ్యి నేతి బీరలో నెయ్యి ఎంత ఉంటుందో కాంగ్రెస్ మాటల్లో నిజం అంత ఉంటుందని ఎద్దేవా చేశారు. ఇక శాసనసభలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పైన ఆయన స్పందించిండు. మరి శాసనసభలో అసెంబ్లీలో పెట్టినటువంటి బడ్జెట్ మీద హరీష్ రావు స్పందించడంలో ఒక న్యాయమే ఉంది. ఎందుకంటే తను ఇప్పుడు ప్రజల పక్షాన ఫైట్ చేసేటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే మాజీ మంత్రి హరీష్ రావు. ప్రజల పక్షాన ఖచ్చితంగా ఫైట్ చేయాలి హరీష్ రావు. అందుకోసం తను ఈ బడ్జెట్లో ప్రతిపక్ష హోదాలో కూర్చుండి మాట్లాడాల్సినటువంటి వ్యక్తి హరీష్ రావే. అందుకోసం మాట్లాడుతుండు. మాట్లాడితే తను అక్కడనే ఉన్నాడు, హరీష్ రావు అక్కడనే ఉన్నాడు. పోయినసారి శాసన మండలిలో తను కూడా ఉన్నాడు. తనకు తెలియదా? శాసన మండలిలో సభ్యుడు కాదా? ఓవైపు ఇప్పుడు అధికారంలో మేము ఉన్నాం, ఆడ కేసీఆర్ కుర్చీ ఖాళీగానే ఉన్నది. ఆ కర్ ఆ కుర్చీ ఖాళీగా ఉండడం ఒక దురదృష్టకరం, గర్హాజరవ్వడం కూడా ఒక దురదృష్టకరం. ఇగో ఇలాంటి మాటలు మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి. ఇక అక్కడ కేసీఆర్ ఉంటే నీకేంది, లేకుంటే నీకేంది? ఆయనకు భయం అవుతుంది. మేము ఇప్పుడు ఒక మాట చెప్పిండు, <clears throat> మేము పెట్టినటువంటి మేము ఇచ్చినటువంటి హామీలన్నీ కేసీఆర్ అట దగ్గరుండి ఇనన్నట. ఇన్న తర్వాత అలా తప్పేది ఉంది, ఒప్పేది ఉంది, ఈ రకంగా మీరు ఓండి, ఈ రకంగా మాకు అంటే ఆయనకు కొన్ని సలహాలు ఇచ్చే విధంగా కేసీఆర్ అక్కడ కూర్చుని చెప్పాలన్నట. అంటే వీళ్ళు ఇచ్చేటువంటి పథకాలు, వీళ్ళు చెప్పినటువంటి హామీలపైన వీళ్ళకి క్లారిటీ లేదు. పుసుక్కన మేము ఏదైనా అమలు చేస్తే రేపు ప్రొద్దున అది రివర్స్ అయిపోతే మళ్ళీ కేసీఆర్ మమ్మల్ని ఏడ దొరకబడతాడో అన్న భయంలా రేవంత్ రెడ్డికి పదే పదే <clears throat> అదే పట్టుకున్నది. కేసీఆర్ అక్కడ లేడు, మేము ప్రవేశపెడుతున్నాం, బడ్జెట్ను రూపొందిస్తున్నాం, ఏం జరుగుతుందో ఆయన గుండెల్లో భయం పుచ్చుకుంటుంది. ఇక ఇట్లున్నదైతే ఇక రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్పై ఆయన స్పందించారు. ఇక సమాచార భారాస ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో కలిసి శనివారం అసెంబ్లీ మీడియా పాయింట్లో మాట్లాడుతూ బడ్జెట్ అన్ని వర్గాల వారికి తీవ్ర నిరాశపరిచింది. ఇక రైతులకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలంటే ఎనభై రెండు వేల కోట్లు కావాలి, కానీ వ్యవసాయానికి పంతొమ్మిది వేల ఏడు వందల నలభై ఆరు కోట్లు మాత్రమే కేటాయించారు. అందులో మూడు వేల కోట్లు జీతాలే పోతాయి. ఇక మొత్తం కేటాయించిన దాంట్లో మూడు వేల కోట్లు మొత్తం జీతాలకే పోతాయట. ఈ ఏంది వాళ్ళు కేటాయించింది? ఇక మిగిలిన పదహారు వేల కోట్లతో పంటల బీమా, రుణమాఫీ, రైతు భరోసా ఎలా అమలు చేస్తారు? ఒక్క రైతు భరోసాకే ఇరవై రెండు వేల కోట్లు కావాలి. ఇక కౌలు రైతులందరికీ రైతు బీమా చేస్తామని మొండి చెయ్యి చూపారు. చివరికి ఐదు వందల బోనస్, నిరుద్యోగ భృతి ప్రస్తావన లేనే లేదు. ఇక ఇక్కడ వరి ధాన్యం మీద ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పిండ్రు, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పిర్రు. ఈ రెండిటి మీద మాత్రం మొండి చెయ్యి చూపేసిర్రు. దీని ప్రస్తావన అసలు మొత్తమే బడ్జెట్లో లేనే లేదు. ఇక దీని గురించి ప్రజలే అడగాలి రేవంత్ రెడ్డిని. మాటలు మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డిని ప్రజలే అడగాలి. ఇక వీరికి ఆ వరికి ఐదు వందల బోనస్, నిరుద్యోగ భృతి మొత్తం లేనే లేదు. ఇక ఇది ఇది ఇందిరమ్మ ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ఇరవై మూడు వేల కోట్లు అవసరమవుతాయి, కానీ ఏడు వేల ఏడు వందల నలభై కోట్లు మాత్రమే పెట్టిండ్రు. ఇందిరమ్మ ఇళ్లకు మొత్తం ఇరవై మూడు వేల కోట్లు కావాలి, కానీ వీళ్ళు కేటాయించింది ఏడు వేల ఏడు వందల నలభై కోట్లు కేటాయించారు. దీంతో ఇక్కడ లెక్క చూసుకుంటే సరిపోతుందా? ఇరవై మూడు ఎక్కడ, ఏడు వేల ఏడు వేలు ఎక్కడ? అంటే చూపించిన దాంట్లో మీరు ఇయ్యాల్సినటువంటి ఇండ్లు అందరికీ ఇయ్యరన్నట్టే. ఎవరు కట్టియాలనో అది వాళ్ళకు అవసరం ఉన్న వాళ్ళకు అసలు ఎట్లా కట్టిస్తారో కూడా చూడాలి. ఐదు లక్షల లోన్ ఎవరికి ఇస్తారు? ఇక ఆరు గ్యారంటీలపై అసెంబ్లీలో చట్టం చేస్తామన్నారు. ఇప్పటికీ రెండు అసెంబ్లీ సమావేశాలు జరిగినా దాని ప్రస్తావనే లేదు. ఇక రైతులకు ఇరవై నాలుగు గంటల విద్యుత్ ఇస్తున్నట్లు చెప్తున్నారు, కానీ ఎక్కడ పద్నాలుగు పదిహేను పదహారు గంటలకు మించి ఇవ్వడం లేదు. ఇక ఎక్కడ పద్నాలుగు పద్నాలుగు పదహారు గంటలకు మించి కరెంట్ ఎక్కడిస్తలేరు. ఇక ఇంకొకటి ఎక్కడిస్తున్నారో వెళ్ళి చూడటానికి నేను సిద్ధం. ఇక లాగ్ బుక్లు పరిశీలిద్దాం. ఇక ప్రభుత్వం జనవరి నెల ఆసరా పెన్షన్లు ఎగ్గొట్టింది. జనవరి పెంచి ఆ ప్రభుత్వం ఇక్కడ ఇక్కడ జనవరి నెల ఆసరా పెన్షన్ ఆయనతో ఎగ్గొట్టేసింది. జనవరి నెలలో ఇయ్యనేలేదట. ఇక దీని గురించి ఆ పెన్షన్దారులు మంచిగా ఫైట్ చేయొచ్చు. పెన్షన్దారులు రేవంత్ రెడ్డిని గట్టిగా అడగచ్చు, అడుగుర్రి కూడా. ఇక లాగ్ బుక్లు కూడా ఎక్కడైతే కరెంటు ఇరవై నాలుగు గంటలు ఇస్తుర్రా ఇస్తలేరా అనేది సబ్ స్టేషన్లలోకి వెళ్ళి లాగ్ బుక్కులు చూస్తే తెలుస్తుంది అక్కడ. ఇక పెన్షన్ ఎగ్గొట్టిరు. ఇక ఉద్యోగులకు పిఆర్సి మూడు డిఏలు ఇక పెండింగ్లో ఉన్నాయి, వాటి ప్రస్తావనే లేదు. ఒకటో తేదీన ప్రభుత్వ ఉద్యోగులకు వేతనాలు వేశామని సీఎం సభలో అబద్ధాలు చెప్పేందుకు చెప్పినందుకు ఆయనపై ఇక ప్రివిలేజ్ మోషన్ ఇవ్వాలి అని హరీష్ రావు మండిపడ్డారు. అబద్ధపు మాటలు. ఒకటో తారీఖున ప్రభుత్వ ఉద్యోగులకు వేతనాలు వేసినామని చెప్తుండ్రట, అసలు వేతనాలే వేయలేదు. అట్లా అబద్ధాలు చెప్పినాక అసెంబ్లీలోనే అబద్ధాలు మాట్లాడితే ఏందన్నట్టు? అసెంబ్లీలోనే అబద్ధాలు మాట్లాడితే ఇక ఎవరు దీనికి బాధ్యత వహించాలి? ఇట్లున్నది వీళ్ళ కథ. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తామని చెప్పి పద్నాలుగు పదహారు గంటల కరెంటు మాత్రమే వస్తుంది. ఈ కరెంట్ ఇస్తురు వాళ్ళు. ఇందిరమ్మ ఇండ్ల కేటాయించిన బిల్ ఎంత, కావాల్సింది ఎంత, ఐదు వందల బోనస్ కట్టు, నిరుద్యోగ భృతి కట్టు. ఇగో ఇట్లుంది రేవంత్ రెడ్డి పరిపాలన.